ఒక ఊరిలో రాము అనే బాలుడు ఉండేవాడు. ఎప్పుడూ అతనికి ఒక అనుమానం ఉండేది. నేను చిన్నవాడిని, నా వల్ల ఏమవుతుంది అని అనుకునేవాడు. ఒకరోజు అతని తాత ఒక చిన్న గింజ చూపించాడు. రాము, ఈ గింజ ఎంత చిన్నదో చూడు, కానీ దీన్ని నాటితే పెద్ద చెట్టుగా మారి వందలాది పండ్లు ఇస్తుంది అని అంటాడు. మనిషి కూడా ఇలాగే చిన్నగా మొదలవుతాడు, కానీ శ్రమ, సహనం ఉంటే గొప్పవాడవుతాడు. నీ మీద నీకు నమ్మకం ఉంటే ప్రపంచం నిన్ను నమ్ముతుంది. ఆ మాటలు విని రాము స్ఫూర్తి అయ్యాడు. రోజూ కష్టపడి చదివి చివరకు గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, చిన్నగా మొదలైన శ్రమతో గొప్పదవుతుంది. మనకు మన మీద నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా వెంకట్ నీతి కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి నీతి కథతో మళ్ళీ కలుద్దాం.